హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే వన్ నైంటీ నైన్ రూపీస్లో శారీస్ అయితే తీసుకొచ్చాను. బట్ చాలా బాగున్నాయి. కొన్ని డిజైనర్ శారీస్ టైప్లో కూడా ఉన్నాయన్నమాట. కాటన్ శారీస్ లాగా కూడా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉన్నాయండి. సో మిస్ కాకుండా చూసి తీసుకోండి ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటానైతే. ఇది వచ్చేసరికి అయితే చూడండి, క్లాత్ అనేది కూడా చాలా బాగుంది. మనకి లైక్ నెట్ టైప్లో ఉంది, కానీ నెట్ కాదు ఇది. ట్రాన్స్పరెంట్గా కూడా ఏమంత పెద్దగా లేదు, కట్టుకోవచ్చు అనమాట. లైక్ కస్టమైజేషన్ కస్టమైజేషన్కి కూడా బాగుంటుంది. ఇది లేస్ అయితే చూస్తున్నారు కదా, ఫుల్ షైనింగ్ లేస్ వచ్చేసరికి. ఇది పళ్ళు అండి, ఇట్లా పళ్ళు వస్తుంటే green green and pink colour combination. So మీరు పింక్ కలర్ బ్లౌజ్ ప్యారప్ చేసుకుంటానైతే బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే వస్తుంది లేస్తో. సో కట్టు చెంగులో మాత్రమే మనకి రాలేదు, లేస్ అయితే రాలేదు. ఓకేనా? ఓకే అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసైతే వాట్సాప్ అయితే చేసేయండి. శారీ ఆల్ ఓవర్ చాలా బాగుంది. ఎక్కడైనా మిస్టేక్స్ రావచ్చండి, రావచ్చు రాకపోవచ్చు. ఎక్కడన్నా మీన్స్ ఇదో ఇలా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా మరక చిన్న చిన్న డాట్స్ లాగా అట్లా అట్లా అయితే రావచ్చు రాకపోవచ్చు. Only two hundred rupees shipping shipping అయితే ఎక్స్ట్రా, అదే one ninety nine rupees shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఏపీ తెలంగాణ అయితే sixty five rupees, other states అయితే సెవెంటీ రూపీస్ వన్ శారీకి. టూ శారీస్ త్రీ శారీస్ మీరు ఎక్కువ తీసుకున్న కొద్దీ మీకైతే తక్కువ పడుతుంది అనమాట. సో అదైతే ఒకటి గమనించండి, తక్కువ ఎక్కువ తీసుకున్నప్పుడు మనకు కొంచెం తక్కువ అయితే పడుతుంది అనమాట. శారీకి ఒక శారీకి తక్కువ పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక కాటన్ శారీ వితౌట్ బ్లౌజ్లో వస్తుంది. ఏదైనా మిస్టేక్ రావచ్చు రాకపోవచ్చు. ఇది మంచి కాటన్ శారీ, పెద్ద బార్డర్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చేసరికి కూడా మ్యాంగోస్ ఉల్టా చూపిస్తుంది, యాక్చువల్ అటు సైడ్ అనమాట. టూ సైడ్స్ సేమ్ బార్డర్ అయితే వచ్చింది. ఇది పళ్ళు. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. ఇది కూడా only one ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి కాటన్ శారీ అండి. మంచి వైన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. నేను బార్డర్ కూడా ఒక్కసారి చూపిస్తా. పైన సైడ్ కూడా బార్డర్ ఉంది, కింది సైడ్ కూడా బార్డర్ అవుతుందన్నమాట. ఇదో ఇది ఇదండి బార్డర్. కాటన్ శారీ మెత్తగా ఉంది. సో ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. Only one ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఫ్యా fancy శారీ అండి. ఇది ఇది కూడా మనకి వైన్ కలర్లోనే వస్తుంది. అంటే ఇది కొంచెం మెరూన్ లాగా ఉందండి. ఇది వైన్, ఇది మెరూన్. ఓకేనా?
ఇది వచ్చేసరికి బార్డర్ అయితే ఈ టైప్లో వచ్చింది. పైన కూడా సేమ్ బార్డర్. అండ్ మనకి అంతా కూడా ఇది పళ్ళు వచ్చింది. కొంచెం లెంత్ అయితే తక్కువ ఉండొచ్చు. మనకి ఇక్కడ అంతా కూడా ఈ టైప్లో వచ్చింది వీవింగ్ అంతా కూడా. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అలానే వచ్చిందండి. కింద కూడా మనకి బార్డర్ ఎంత బాగుందంటే, ఇది కింద చూస్తున్నారా, ఈ టైప్లో వచ్చింది బార్డర్. ఓకేనా? ఇది కూడా only one ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మిర్రర్ వర్క్ వచ్చిందండి, మిర్రర్ వర్క్ వచ్చిందనమాట. ఫైవ్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ అయితే ఉంటుంది లెంత్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి రామ గ్రీన్కి జరీ వర్క్ అయితే వచ్చేసింది అంతా మనకి. ఇది పళ్ళు, శారీ ఆల్ ఓవర్ అంతా ఇలానే వస్తుంది. పైన సైడ్ ఒక చిన్న బార్డర్ అయితే ఇచ్చినారు, ఇట్లా వచ్చింది బార్డర్. ఓకేనా? ఇది కూడా only one ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసరికి పీచ్ కలర్కి మంచి పీకాక్స్ టైప్లో వచ్చిందండి. కింద బార్డర్ కూడా చూస్తున్నారా ఎంత బాగుందంటే ఇలా వచ్చింది బార్డర్. యాక్చువల్లీ ఇది లేస్, దానికి మొత్తం కవర్ మిషన్ వర్క్ వచ్చేసింది అనమాట. శారీ అంతా కూడా పికాక్స్ టైప్లోనే వచ్చింది. ఇది కట్టు చెంగు ప్లెయిన్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది పళ్ళు మనకి ఆల్మోస్ట్ ఉట్టి కట్టు చెంగు మాత్రం ఒక వన్ మీటర్ వరకు ప్లెయిన్ వచ్చిందండి. రిమైనింగ్ అంతా కూడా మనకైతే ఇదే పికాక్స్ డిజైనే మొత్తం వచ్చేసింది అనమాట. మంచి పీచ్ కలరు, క్లాత్ కూడా మెత్తగా ఉంది, బాగుంది. లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. ఓకేనా? Only one ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసరికి కాటన్ శారీ, మంచి కాటన్ fancy శారీ అనమాట. ఇది పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. దీనికి వచ్చేసరికి ఏంటి అంటే పళ్ళు అనేది చిన్నగా వచ్చిందండి. మొత్తం మనకి ఇట్లా బూటాస్ అయితే వచ్చింది. సో ఇలా పళ్ళు అయితే చిన్నగా వచ్చింది. సో పళ్ళు దగ్గర కట్ అయితే అయిపోయింది అనమాట. శారీ అంతా ఇలానే వచ్చింది. ఓకేనా? ఓకే అనుకున్న వాళ్ళైతే తీసేసుకోండి. పింక్కి green colour combination. So next వచ్చేసరికి అయితే ఇంకొక శారీ, ఇది చెక్స్ టైప్లో వచ్చింది. మొత్తం మనకి టిష్యూ లాగా ఉంది, మొత్తం షైన్ అవుతుంది. కింద బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. సో టెంపుల్స్కి కూడా కట్టుకెళ్ళొచ్చు అనమాట. ఇది ఇది పళ్ళు, పళ్ళు అయితే ఇట్లా వచ్చింది. ఓకేనా? కొంచెం క్రాస్ క్రాస్గా కట్ అయిందండి, అది మేబీ మిస్టేక్ ఉండొచ్చు. ఇలా వీవింగ్ డిఫెక్ట్ కూడా ఉంటాయండి కొన్ని, లేదంటే పళ్ళు కట్ అవ్వడము అలాంటివి కూడా ఉంటాయి.
సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే కలర్ లైట్ కలరు, లైట్ కలర్కి మంచి మంచిగా ఉంది శారీ. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది బార్డర్ ఆల్ ఓవర్ బూటా. సో ఇదంతా బూటానే వచ్చిందండి ఇట్లానే. సో చూసారు కదా, ఇట్లా బూటా టైప్లో వచ్చేసింది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. కలర్ రేర్ కలర్, ఇది దొరకడం చాలా కష్టం. నెక్స్ట్ వచ్చేసరికి ఇందాక మనం చూసాం కదా పికాక్స్ ప్యాటర్న్లోనే, ఇది వచ్చేసరికి మనకి ఈ ప్యాటర్న్లో వచ్చిందనమాట. పైన కూడా అంతా వర్క్. గ్రే కలర్ బ్లౌజ్ వేసుకుంటానైతే సూపర్ అంటే సూపర్. మన దగ్గర thirty eight rupees grey colour blouses ఉన్నాయి కదా, సో దాంట్లో ఏదైనా పేరప్ చేసుకున్నా కూడా సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. సో చూడండి ఇలా వస్తుందన్నమాట. అంతా అయితే కింద బార్డర్ వచ్చేసి ఇట్లా అయితే వర్క్ అయితే వస్తుంది. ఇది మనకి పళ్ళు కంటే ముందు ఇక్కడ ఇట్లా హైలైట్గా వర్క్ ఇచ్చారు, పళ్ళుకే ఇచ్చారు అనమాట వర్క్ అనేది ఎక్కువ. సో శారీ అంతా కూడా మనకి ఇట్లా బూటాస్ లాగా వచ్చి కింద ఇది వచ్చేసింది. ఓకేనా? Only two sorry one ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే కోటా శారీ అండి. ఇది ఆరెంజ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, మొత్తం లీఫ్ ప్యాటర్న్ లీఫ్ వచ్చిందంట. సెల్ఫ్ డిజైన్లో లీవ్స్ వచ్చాయి, కనిపిస్తుంది కదా. ఆరెంజ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది కోటా శారీ. స్టిఫ్గా ఏమి ఉండదు. ఇది పళ్ళు, ఆల్ ఓవర్ శారీ. ఇది కూడా ఓన్లీ వన్ ఫిఫ్టీ, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే కాటన్ శారీ వర్క్తో వచ్చింది, బట్ పళ్ళుకి ముందు మాత్రమే ఉంటుంది అనమాట. వర్క్ అనేది ఆల్ ఓవర్ ఏం రాదు. ఇది పళ్ళు. సో శారీ అంతా ఇలా వస్తుంది. మంచి రామ గ్రీన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, పళ్ళు వచ్చేసరికి mustard yellow combination. Only one ninety nine, shipping అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ కలర్, మెరూన్ కలర్కి మొత్తం లోటస్ ప్యాటర్న్లో వచ్చింది. వీవింగ్ డిఫెక్ట్ అయితే ఉన్నట్టు ఉందండి దీనికైతే. కింద బార్డర్ అయితే ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ చూస్తున్నారు కదా, మంచి మరూన్ కలర్ కాటన్ శారీ. ఇది పళ్ళు. ఓకేనా? చూసారు కదా, ఇలా వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. Only one ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా. ఏదన్నా తీసుకోండి, only one ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వన్ నైంటీ నైన్లో ఇంకొక శారీ కూడా ఉందండి, అది కూడా నేను ఒకసారి చూపిస్తా. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. ఇది ఏంటి అంటే శారీ విత్ బ్లౌజ్ వచ్చింది. ఇది పళ్ళు. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలానే వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలానే వస్తుంది అనమాట. సో దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది.
ఇది బ్లౌజ్ అండి. ఇది కూడా only one ninety nine rupees, shipping extra. Okay అనుకుంటానైతే screen shot తీసి వాట్సాప్ అయితే చేసేయండి, ఓకేనా? సో ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి వన్ నైంటీ నైన్ రూపీస్లో. అండ్ వన్ ఫిఫ్టీ శారీస్ ఎవరైనా చూడకపోతే అది కూడా చూడండి, ఏమైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. సో ఇది కూడా శారీ వచ్చేసరికి one ninety nine rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. రన్నింగ్ పళ్ళువే వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు. ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ మంచి జా మంచి షిఫాన్ శారీ అండి ఇది. డైలీ వేర్కి కూడా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు, ఎలా అన్నా కట్టుకోవచ్చు. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇస్తున్నాను. కావాలనుకుంటేనైతే వెంటనే తీసేసుకోవచ్చు, ఓకేనా? సో thank you అండి, thank you all, bye.